ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలం చూద్దాం రండి. మేము కూడా ఈరోజు అరుణాచలం చూడడానికి వెళ్ళాం. ఇక్కడ ఫస్ట్ గాలి గోపురం. ఆ గోపురం దగ్గర కొబ్బరికాయ హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి పాదయాత్ర వినాయకుడిని నమస్కరించుకుని పాదయాత్ర మొదలు పెడతామండి. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేయాలండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఫస్ట్ వచ్చేది ఇంద్రలింగం. మనకి ఫస్ట్ వచ్చేది ఇంద్రలింగం. ఇంద్రలింగం తర్వాత మనకి అగ్నిలింగం వస్తుందండి. అగ్నిలింగం అగ్నిలింగం మన ఈ గిరి ప్రదక్షిణ మొత్తం ఎడం వైపునే చెయ్యాలండి. ఎందుకంటే కుడివైపున నడుస్తుంటే దేవతలు నడుస్తారట. అందుకు మాఘ పౌర్ణమి రోజు వెళ్ళి మనం పాదయాత్ర చేస్తే చాలా ప్రాముఖ్యత అండి. మేము వెళ్ళేటప్పుడు కనీసం పదిహేను లక్షల మంది జనాలు వచ్చి ఉంటారండి. పాదయాత్ర ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తే తెల్లవారుజామున నాలుగున్నర అయిందండి. ఆ తర్వాత యమలింగం అండి. యమలింగం మన కష్ట యముడి నుండి రక్షింపబడతారు నైరుతి లింగం అండి. నైరుతి లింగం తర్వాత మనకి పాదయాత్ర అక్కడికి నాలుగున్నర కిలోమీటర్లు నడిచినట్లు ఉంటుందండి. నాలుగున్నర కిలోమీటర్లు ఇక్కడికి అవుతుందండి. నైరుతి లింగం హారతి తీసుకుని లోపలికి వెళ్ళి, ఇది కొండకి నైరుతి పక్క ఉంటుందండి. నైరుతి లింగం చాలా దీక్ష కలదండి. ఆ తర్వాత సూర్యలింగం అండి. సూర్యలింగం ఉంది కదా, సూర్యలింగం మనం ఇప్పుడు నాలుగు లింగాలే చూసాము, సూర్యలింగం ఐదో లింగం. ఆ తర్వాత వరుణ్ లింగం అండి. వరుణ్ లింగం వరుణ్ లింగం తర్వాత మా పాదయాత్ర కంటిన్యూ అవుతుందండి జనాలతోనే. వరుణ్ లింగం తర్వాత మనకు వచ్చేది వాయులింగం అండి. వాయులింగం ఇప్పటికి ఆరు అయ్యాయండి వాయులింగం. మనకి వాయులింగం తర్వాత చంద్రలింగం వస్తుందండి. సూర్యలింగం చంద్రలింగంతో కలుపుకుంటే పది లింగాలండి. కానీ మనకి అక్కడ ఎనిమిది లింగాలే చూపిస్తారండి. ఇది మోక్ష మార్గం. కుబేరలింగం దగ్గర ఉంటుందండి మోక్ష మార్గం. కుబేరలింగం తర్వాత ఆ తర్వాత ఈశాన్యలింగం. ఈశాన్యలింగం కొంతమంది ఈశాన్యలింగం నుండి మొదలు పెడతారండి. కానీ ఎక్కడి నుండి అయినా తిరిగి మళ్ళీ ఇక్కడికి చేరితేనే అవుద్ది. ఇది జీవితంలో ఒకసారైనా చేయాలండి. అన్ని కష్టాలు పోతాయండి. నేను చేశాను, మా ఫ్యామిలీతో హ్యాపీగా నడిచామండి. మీరందరికీ మరొకసారి.